హలో హాయ్ అండి, welcome to GS properties. ఇది మనకు బిదర్ నుంచి నిమ్స్కి వచ్చే రోడ్డు. ఈ రోడ్కి మనకు ఒక బిట్ సేల్కి వచ్చిందండి. Black top road first bit. మనకు ల్యాండ్ వచ్చేసి ఎకరం ఇరవై గుంటలండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఉంటుంది. రోడ్కి ఫస్ట్ బిట్, బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. ఇది మనకు నియర్ బై నిమ్స్. మనకు స్టేట్ హైవే నుంచి చూసుకుంటే మనకు గంగ్వార్ నుంచి అల్లాదూర్ వెళ్ళే స్టేట్ హైవే నుంచి కేవలం కిలోమీటర్ లోపల ఉంటుంది. కిలోమీటర్ లోపల కూడా black top road first bit. మీరు ఒకవేళ ఈ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే డెవలప్మెంట్ ప్రకారంగా చూసుకుంటే విత్ ఇన్ వన్ కిలోమీటర్స్లో మనకు నిమ్స్ ఉంటుంది. National Investment and Manufacturing Zone which is and central government project. Besides that ఇంకా మనకు జహీరాబాద్ స్మార్ట్ సిటీ అని ఒక ప్రాజెక్ట్ కూడా వచ్చింది. అది గిట్ట జహీరాబాద్ సరౌండింగ్స్ లోనే ఉంటుంది. మన ల్యాండ్ వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఫ్రమ్ జహీరాబాద్. మనకు ల్యాండ్ ప్రైజింగ్ వచ్చేసి seventy five lakhs per acre అని చెప్తున్నారండి. స్లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఒకవేళ ఈ ల్యాండ్ నచ్చితే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. వచ్చి సైట్ విజిట్ చేయండి, లొకేషన్ చూడండి, ల్యాండ్ చూడండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe as well. మనకు ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్ అండ్ న్యాల్కల్ మండల్ అండి ఇది.